తిరుమల బాలాజీ నగర్లో పెండింగ్లో ఉన్న ఇళ్లకు స్లాబ్లు వేయించాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు. అసెంబ్లీలో బుధవారం ఉదయం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి హయాంలో బాలాజీనగర్ వాసులకు ఇళ్ల స్లాబ్లు వేయిస్తామని హామీ ఇచ్చి కొన్ని ఇండ్లకు తమ హయాంలో వేయించారని ఆయన తెలిపారు. బాలాజీనగర్లో 1136 ఇండ్లు ఉంటే ఇప్పటి వరకు 538 ఇళ్లు మాత్రమే స్లాబులు వేశారని, మిగిలిన వాటికి స్లాబ్ వేసేందుకు చర్యలు తీసుకోవాలని CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్ను ఆయన కోరారు. కాగా తిరుపతి వాసులకు srivari దర్శన భాగ్యాన్ని ttd పాలక మండలి పునరుద్ధరించడం పట్ల సీఎం, డిప్యూటీ సీఎం, ttd చైర్మన్లకు ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా srivari దర్శన టికెట్లు అమ్ముకుని స్థానికులకు దర్శన వెసులుబాటును రద్దు చేసిందని సభ దృష్టికి తీసుకువచ్చారు. తిరుపతిలోని ఫ్లైఓవర్ పేరు గరుడ వారధిగా తిరిగి పెట్టడం శుభ పరిణామమని ఆయన అన్నారు. కాగా తిరుపతిని గంజాయి రహిత నగరంగా తీర్చిదిద్దామన్న హామీ పూర్తి స్థాయిలో జరిగేలా చూడాలని CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్ని ఆయన కోరారు. గత ప్రభుత్వంలో మాస్టర్ ప్లాన్ రోడ్లు వేసి భారీగా అవినీతికి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. టీడీఆర్ బాండ్ల జారీలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలని CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్ను Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు.
నమస్కారం అధ్యక్ష. మొట్టమొదటిగా tirupati శాసనసభ్యులుగా మాట్లాడే అవకాశం కల్పించిన గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, tirupati స్థానికులకు దర్శన భాగ్యం పునరుద్ధరించిన సందర్భముగా ఈ రోజు గౌరవ ttd పాలక మండలి చైర్మన్ కు, సభ్యులకు, అధికారులకు, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి గారు స్లాబ్లు వేశారు మన ప్రభుత్వంలో. అది ఇప్పుడు ఇంకొక 610 ఇండ్లు ఉన్నాయి. ఆ స్లాబ్లు వేయాలనేసి కూడా అక్కడ స్థానికులు, వాళ్ళు ఓటర్లు, ఎప్పుడో చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు రేకుల షెడ్లలో నివసిస్తున్నారు. వాళ్లకు స్లాబులు వేయాలనేసి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈ తిరుపతిలో గంజాయి, మాస్టర్ ప్లాన్ రోడ్స్ వీటిపైన సమగ్ర విచారణ జరిపి వెంటనే ఎంక్వైరీలేసి అధిక దోషులను శిక్షించాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన అధ్యక్షులకు ధన్యవాదాలు అధ్యక్ష.